ఆలోకయే శ్రీ బాలకృష్ణం సఖీ ఆలోకయే శ్రీ బాలకృష్ణం ఆనంద సుందర తాండవ కృష్ణం సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం ఆలోకయే శ్రీ బాలకృష్ణం. నవనీత కండదది చోర కృష్ణం భక్త భవపాశ బంధ విమోచన కృష్ణం నీలమేఘ శ్యామ సుందర కృష్ణం నిత్య నిర్మలానంద బోధ లక్షణ కృష్ణం ఆలోకయే శ్రీ బాలకృష్ణం సఖీ ఆలోకయే శ్రీ బాలకృష్ణం. చరణ నిక్వణిత నూపుర కృష్ణం కరసంగతి కనక కంకణ కృష్ణం కింకిణీ జాల గణగణిత కృష్ణం లోకశంకిత తారావళి మౌతిక కృష్ణం ఆలోకయే శ్రీ బాలకృష్ణం సఖీ ఆలోకయే శ్రీ బాలకృష్ణం. సుందర నాస మౌక్తిక శోభిత కృష్ణం నందనందనమ్మ కండ విభూతి కృష్ణం కంఠోపకంఠ శోభి కౌస్తుభ కృష్ణం కలికల్మస తిమిర భాస్కర కృష్ణం ఆలోకయే శ్రీ బాలకృష్ణం. గోవత్స బృందా పాలక కృష్ణం కృత గోపికా జాల కేలన కృష్ణం నందా సునందాది వందిత కృష్ణం నందా సునందాది వందిత కృష్ణం శ్రీనారాయణ తీర్థ వరద కృష్ణం నారాయణ తీర్థ వరద కృష్ణం ఆలోకయే శ్రీ బాలకృష్ణం ఆలోకయే సఖీ ఆలోకయే శ్రీ బాలకృష్ణం ఆనంద సుందర తాండవ కృష్ణం సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం ఆలోకయే శ్రీ బాలకృష్ణం.